సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని కొల్లూరు తాండా వాసుల ఆందోళన. డంప్ యార్డు మా ప్రాంతం నుంచి తొలగించాలని, డంప్ యార్డు వల్ల లేని అంటురోగాలు వస్తున్నాయని, ఈగలు దోమలతో ఘాటైన వాసనలతో ఉక్కి ఉక్కిరిబిక్కిరి అవుతున్నామని, తొందరగా ఇక్కడి నుంచి డంప్ యార్డును తొలగించాలని తాండావాసులు డంప్ యార్డు వద్ద నిరసన తెలియజేశారు. కోర్టు నుంచి స్టే ఆర్డర్ వచ్చినా యథావిధిగా డంప్ యార్డును కొనసాగించడంపై అభ్యంతరం వ్యక్తం చేసిన తాండావాసులు వెంటనే ఈ డంప్ యార్డుని ఇక్కడి నుంచి తొలగించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించిన తాండావాసులు.
డంపింగ్ యార్డు వెంటనే, డంపింగ్ యార్డు వెంటనే. అందరికీ నమస్కారం. నేను ఇరుకొండ తాండా ఎక్స్ సర్పంచ్ సంతోషి శంకర్ నాయక్ గారు మాట్లాడుతున్నా. ఇక్కడ తెల్లాపూర్ డంపింగ్ యార్డు ఇక్కడ ఉన్న చాలా ఇబ్బందికరంగా మాకు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. కావున ఇంతకుముందు మున్సిపల్ కమిషనర్ కూడా గతంలో నాలుగు సంవత్సరాల కిందనే అతనికి మేము ఒక గ్రామ పంచాయతీ నుంచి లెటర్ ఇవ్వడం జరిగింది. అతను కూడా వచ్చి స్పందించేసి మీకు వారానికి రెండు రోజులు వచ్చేసి మీకు శానిటైజ్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, మీకు కొన్ని రోజులు డంపింగ్ యార్డ్ అయితే ఉంటుంది, ఇక్కడ నుంచి షిఫ్ట్ అయ్యేంత వరకు మేము మొత్తం చేస్తామని చెప్పేసి ఇంతకుముందు మాట ఇచ్చారు. అప్పుడు ఆ కమిషనర్ గారు ఒక్కసారి రెండు సార్లు శానిటైజ్ చేసిండు. దాని తర్వాత మళ్ళీ ఇడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఒకరోజు మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఇక్కడ ధర్నా చేశాము. ధర్నా చేసినాక మేము కంపౌండ్ వాళ్ళు కట్టేసి ఇది మిషనరీ గిషనరీ పెడుతున్నాం, మీకు ఎటువంటి వాసన రాదు, ఎటువంటి స్మెల్ రాదు, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా అని మేము బాధ్యులం అని చెప్పేసి చెప్పిపోతే సరే అని చెప్పేసి మళ్ళీ అప్పుడు కూడా ఊరుకున్నాం. కానీ ఇప్పుడు దీన్ని ఎవ్వరు పట్టించుకునే నాదులు ఎవరు లేరు. దీని గురించి మాకు మా తాండాలలో నివసించాలన్నా కానీ అంత దుర్భర స్థితిలో ఉన్నాం మేము. మా పిల్లలకు మా వాళ్ళకు అందరికీ మొత్తం జ్వరాలు రావడము, అన్నం తింటుంటే కూడా అన్నం మీద కూడా ఈగలు ముసురుతున్నాయి. మేము ఏ విధంగా తినాలి? ఇక్కడ ఉన్న అధికారులు కూడా వాళ్ళు కమిషనర్ కూడా పట్టించుకోవాలి. మాకు ఆర్డర్ కాపీ మేము కోర్టులో కూడా వేసాము, హైకోర్టులో నుంచి కూడా మాకు స్టే వచ్చింది ఆల్రెడీ ఈ డంపింగ్ యార్డ్ తీయాలని చెప్పేసి. కావున దయచేసి మా తాండావాసుల తరఫున మాకు ఇమ్మీడియట్లీ ఇక్కడ నుంచి ఈ డంపింగ్ యార్డ్ తీయవలసిందిగా కమిషనర్కు, జిల్లా కలెక్టర్ గారికి, మున్సిపల్ చే ఎవరైతే ఉన్నారో చైర్మన్ గారికి, వాళ్ళందరికీ దయచేసి విజ్ఞప్తి చెప్తున్నాను. ఇది మాత్రం కంపల్సరీ ఇమీడియట్లీ తీయండి. దీని ద్వారా మాకు రోగాలు వచ్చేస్తున్నాయి, మా ఆవులు చనిపోతున్నాయి, మేకలు చనిపోతున్నాయి, మనుషులకు రోగాలు వస్తున్నాయి. పొద్దున్న లేచి దవాఖానా పోతున్నాం. మేము గిరిజనులము, మేము గరీబోలము, మా దగ్గర డబ్బు లేదు. మార్నింగ్ లేవగానే మేము దవాఖానా పోవాలంటే వేల వేల రూపాయలు. ఇప్పుడు పలా దగ్గర రాగానే ఏదో ఇది కోట్ల రూపాయలు వేస్తున్నారు. మా త్రిపుల జీవోలో ఉన్నాం మేము.